దయచేసి అందరూ రావాల్సింది కోరుతున్నాం. గ్రామ సభ్యులందరూ, ప్రజాప్రతినిధులు, అలాగే కూటమి నాయకులు అందరూ దయచేసి గారిని, అదేవిధంగా గవర్నమెంట్ జడ్పీటీసీ గారిని ఆహ్వానం జరిగింది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి అభిమానకాలంతో రామని చెప్పారు. అందరూ చప్పట్లు కొట్టండి. మనం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఇవాళ. అందులో భాగంగా ఇవాళ బయోమెట్రిక్ తీసుకుని రైతుల వద్ద ఈ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది, పట్టాదారు ఇవ్వడం జరుగుతుంది. మన మండలం మొత్తం మీద 14,916 పట్టాదారు పాసులు వస్తే అందులో మనకి ఫోటో మిస్ మ్యాచ్ రావడం, అటువంటి డిఫెక్ట్స్ ఉండడం వల్ల 1258 మనం ఆపాము. మిగిలిన 13,658 కూడా ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
సంబంధించిన రాజముద్రతో అందరికీ, అంటే ఇది వరకు వచ్చినాయి కానీ ఇప్పుడు అంతా కూడా రాజముద్రతో వేసి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందరికీ, రైతులకి అందరికీ పాస్బుక్లు పంపిణీ జరుగుతుంది. అంచేత ఈ రోజు ఈ మీటింగ్ పాస్బుక్లకు సంబంధించిన మీటింగ్ పెట్టారు. అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు చేతి మీద అందరికీ కూడా అందజేస్తారు. మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు వినియోగించుకోవచ్చు. నేను
మల్లెపూడి వెంకట్రావు. సోమరాజు.
ఈ 4 గ్రామాల్లో కూడా ఒక్క సమస్య కూడా లేకుండా, అంటే ఇక్కడ ఏమైందంటే సార్, కొన్ని సర్వే నెంబర్లు పొరపాటు తప్పండి, ఇంకొన్ని ఏమో ఈ ఎక్కువ తక్కువలు, కొన్ని ఎప్పటి నుంచో వందలాది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ భూముల్ని ఇవాళ మాన్యం భూముల కింద లేకపోతే ఏనాం భూముల కింద పడినాయి. మీరు అడగబోయే సమస్య నేను అడిగేస్తున్నాను. ఇవన్నీ కూడా సరిచేయాలని చెప్పి అడిగాం. మన కోనసీమ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ అందరూ ఒప్పుకున్నారు. కానీ మళ్ళీ మామూలు తతంగం 4 రోజులు 4 రోజుల గ్యాప్లో ఒక మీటింగ్ వేయమని చెప్పి షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ని మరి మీరు మళ్ళీ కరెక్ట్గా ఒకసారి ముగ్గురు తహసీల్దార్ని పిలిచి మన ఆర్టీఓ సమక్షంలో ఒక సమావేశం మీరు ఏర్పాటు చేసి ఈవేళ అయిన కాడికే ఇక్కడ 4 అయినా అన్నారు, మండపేట 2 అయినాయి అన్నారండి. ఎన్ని అయితే అన్ని కాపండి, వచ్చే సమస్యలన్నీ పరిష్కరించండి. అక్కడ మనం మన చేయలేని ఉంటే కొన్ని దాన్ని ఒక మనకి ఏమవుతుంది, లెక్క తగ్గిపోద్ది. ఆ చేయలేని ఏముంటే ఉంటే మీరు దాన్ని ప్రభుత్వం నుంచి దాన్ని ఏం చేయాలన్నదే అక్కడి నుంచి నా పోస్తున్నాయి అంటే మీరు పంపితేనే మాకు పని అవుద్ది, అంతే తప్ప మీరు పంపకుండా మాకేం పని అవ్వదు. ఎన్ని చేయాలన్నా సీఎం గారు చేయాలన్నా జాయింట్ కలెక్టర్ గారు రెవెన్యూ సమస్యలు అన్నింటికీ కూడా హెడ్ కలెక్టర్ గారు కాదు, సివిల్ సప్లైస్ కానీ రెవెన్యూ కానీ, సివిల్ సప్లై మన ధాన్యం ఖరీదు సెక్షన్ ఇది ఒక మన ఈ రెవెన్యూ సమస్యలు రెండింటికి కూడా పూర్తి బాధ్యత జాయింట్ కలెక్టర్ గారిది. అందుచేత మరి మీరు కూడా మా మిత్రులు, మా మిగిలిన మా ఎమ్మెల్యే చెప్తా ఉన్నారు, చాలా స్పీడు మా జాయింట్ కలెక్టర్ గారు. మన పాత అంటే కామెంట్ చేయకూడదు, చాలా బాగా చేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. అంటే ఎంతసేపు మనం ఎవరితో పోల్చుకుంటాం, ముందు పని చేసిన వాళ్ళతో పోల్చుకుంటాం మనం. ఆ రకంగా మనం మరి వాళ్ళు కూడా చెప్తున్నారు కాబట్టి మీరు కూడా యువకులు ఉత్సాహవంతులు కాబట్టి మాకు ఇక్కడ ఉన్నటువంటి మా మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి 43 గ్రామాలు ఉన్న రెవెన్యూ సమస్యలు, అదేవిధంగా మరి మండపేట పట్టణంలో ఉన్నటువంటి, అంటే పట్టణం అనేది పట్టణం కాదు పూర్తిగాను ఒక పెద్ద పల్లెటూరు, దానికంటే అక్కడ కూడా బోల్డు భూమి ఉందండి మన రెవెన్యూ. ఈ సమస్యలన్నీ మనం పరిష్కరించుకోవాలని, ఆ సమస్యల పరిష్కారం మీ ద్వారా జరగాలని చెప్పి నేను ఆశిస్తూ, రెండో విషయం, ఇవాళ మీకు పాస్బుక్లు ఏం చేస్తున్నారంటే, అని మీరు అనుకోవచ్చు ఏంటి మళ్ళీ చెప్తున్నారేంటని. ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ముద్రతో ఉన్నటువంటి పాస్బుక్లన్నీ తీసివేసి, ఇప్పుడు కూడా ఇంతకుముందు ఎంతోమంది నాయకులు మనల్ని పరిపాలించారు. మన ఫస్ట్ అయితే దామోదరం సంజీవయ్య గారు, నీలం సంజీవరెడ్డి గారు, కాసు బ్రహ్మానందరెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, అంటే అనేక మంది ఇక్కడ పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరికీ రానటువంటి ఆలోచనలో వచ్చిన మళ్ళీ మరి మన జరిగినటువంటి ఎన్నికల్లో దానికి సరైన ప్రతిఫలం కూడా మరి వారికి దక్కిందని చెప్పి సవినయంగా మరి తెలియజే ఈ యొక్క రీసర్వే జగన్ గారి హయాంలో రీసర్వే జరిగింది. ఆయన ఆలోచన మంచిదవ్వచ్చు, కానీ ఆ యొక్క రీసర్వే చేసినప్పుడు కొంత టైము వాళ్ళకి కేటాయిస్తే అధికారులకి టాపిక్గా చేసాం. ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పనిని 2 సంవత్సరాల్లోనో సంవత్సరంలోనో చేయమంటే చేయలేము. మన ఇది మధ్యాహ్నం భోజనం తినగలం, సాయంత్రం కూడా ఇప్పుడు తినేది సాయంత్రం పెట్టంటే ఇంకో 10% ఎక్కువ తినగలం తప్ప తినలేము మనం. సేమ్ అదే బాణీలో వాళ్ళు పరుగులు పెట్టిస్తా ఉంటే తప్పు రైటో ఇచ్చి పాడేశారు. దీన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసర్వే అని చెప్పి ఒక పేరు పెట్టారు. కానీ ఆ రీసర్వే కూడా తూతూ మంత్రం. ఆ తూతూ మంత్రం మరి జరిగింది అంటే మీ అందరూ చూసాం మనం. ఇప్పుడు కాసేపు ఉదాహరణకి సర్పంచ్ గారికి నాకు పక్క పక్క పొలాలు ఉన్నాయి ఒకే సర్వే నెంబర్లో. ఉదాహరణ 5 ఎకరాలు అనుకుందాం, 550, 550 1 ఆయనది, 2 నాది. ఆయనదేమో దస్తావేజ్ ప్రకారం 2 ఎకరాలు, నా దస్తావేజ్ ప్రకారంగా 2 ఎకరాలు. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను 17 ఏళ్ళ నుంచి. ఆయన దాంట్లోంచి నేను బట్టలు నరికేసి పాప ఆయన బీసీ సోదరుడు నేను ఆక్రమించేసుకున్నాను. కానీ జగన్ గారు హయాంలో ఏం చేశారంటే ఎవరి ఆక్రమణలో ఏముంటే అదే ఇచ్చారు పాస్బుక్లు. అంటే మీ అందరూ మీరు అడగబోయే ప్రశ్నలన్నీ ముందే సమాధానం చెప్పేస్తున్నాను, మీరు అడగబోయేది నేను చెప్తున్నాను ఉండండి. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది, రీసర్వే అన్నారు. వీళ్ళు అంతకన్నా దారుణంగా ఇవాళ మన ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ఎక్కడ నేను దాన్ని సపోర్ట్ చేయను, ఏది ఉంటే దాన్ని యథాతథంగా చేసేస్తున్నారు తప్ప సరి చేయలేదు. ఇప్పుడు పైగా ఏమంటారంటే ఆ సర్వే నెంబర్లో నా డాక్యుమెంట్ ప్రకారంగా ఎక్కువ ఉంది, డాక్యుమెంట్ కన్నా సైట్ ఎక్కువ ఉంది నాది, నాకు రాశారు పాస్బుక్, ఆయనకేమో తక్కువ తగ్గించి రాశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఏం చెప్తున్నారంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారంటే నేను అంగీకరిస్తేనే సరి చేస్తానంట. నేను ఎందుకు అంగీకరిస్తాను? ఒక 20 సెంట్లు నాకు ఎక్కువ పడిపోయింది. నేను అంగీకరిస్తేనే అది. దీని మీద సీఎం గారి పేషీలో రవిచంద్ర గారికి అంటే మొత్తం ఈ ల్యాండ్ అంతా చూసేది మన మాజీ కలెక్టర్ గారు మనకి 2009 నుంచి 11 వరకు ఉన్న 2 సంవత్సరాలు కలెక్టర్ చేసిన రవిచంద్ర గారు ఆయన దృష్టిలో పెట్టాం. అదిగో అన్నారు, ఇదిగో అన్నారు. ఈ లోపల మనం ఏం చేసామంటే జిల్లా కలెక్టర్ గారిని జాయింట్ కలెక్టర్ గారిని 10-20 సార్లు రిప్రజెంట్ చేసి ఆఖరిని ఒక వార్నింగ్ ఇచ్చాం. సార్ మీరు సరి చేయించకపోతే మేము మొత్తం మీరు జాయింట్ జేసీ గారితో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆర్డీఓతో సమావేశం పెట్టి మా నియోజకవర్గంలో రెవెన్యూ సమస్యల్ని పరిష్కరించకపోతే మీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేను టెంట్ వేస్తానని చెప్పిన తర్వాత అప్పుడు జాయింట్ కలెక్టర్ గారితో మన కలెక్టర్ గారు అంటే కోనసీమ కలెక్టర్ గారు శ్రీ మహేష్ కుమార్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి ముగ్గురు ఆర్టీఓలు పిలిచారు, ఎమ్మెల్యేలు పిలిచారు. నలుగురు ఎమ్మెల్యేలు మనం దాంట్లో హాజరయ్యాం. అంటే లోపల ఇష్టాగోష్టి ఒక కాన్ఫరెన్స్ హాల్లో అక్కడ ఏం చెప్పారంటే, జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, రామచంద్రపురం రెవెన్యూ డివిజన్లో 1,00,200 సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ సమస్యలు. ఏంటమ్మా అని మళ్ళీ అడిగాను నేను. అంటే నిజంగా 1000 ఉన్నాయో 2000 ఉన్నాయో అనుకుందాం తప్ప 1,00,200 సమస్యలు. నియోజకవర్గం అంటే రామచంద్రపురం డివిజన్ అంటే మన 3 మండలాలు టౌను, రామచంద్రపురం 2 మండలాలు టౌను. మా ఎన్ని అడిగితే కాగితం దిగిపోతున్నారు. సరే ఇంకా లేట్ అయిపోతుంది లెక్కలు, సరే ఏమి లెక్కలు కానీ మాకు సరే అని చెప్పి మిగిలిన 2 డివిజన్లు ఏమున్నాయని అడిగాం. అంటే కొత్తపేట, అమ్మాపురం. అప్పటి వరకు నాకు తెలీదు, బహుశా మీకు తెలీదు. ఆ 2 డివిజన్లో ఏ నియోజకవర్గంలో కూడా సర్వే జగన్ గారి హయాంలో సర్వే జరగలేదట. మీకు ఎవరికైనా తెలుసా అండి? మనం రాష్ట్రం అంతా చేసి అనుకున్నాం తప్ప ఆ 5 నియోజకవర్గాల్లో ఎక్కడా రీసర్వే చేయలేదట. మరి ఇక్కడే చేసి మనకి చేసింది ఉద్దేశం చాలా మంచిది. ఎప్పటి నుంచో తప్పులు ఉన్నాయి సరి చేస్తామని చెప్పి ఆలోచన. పాత ప్రభుత్వం నేను తప్పు పెట్టడం లేదు, ఆ కంగారు పెట్టడంతో తప్పు జరిగింది తప్పించి ఆ తగిన టైం ఇవ్వక సరే అని చెప్పని అనుకుని ఇప్పుడు మరి ఇప్పుడు అవి స్టార్ట్ చేసామన్నారండి. ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా టైం ఇస్తారు కాబట్టి టాపిక్గా జరుగుద్ది. మరి మాకేంటని అడిగాం. నన్ను అడిగారు ఏం చేద్దామని కలెక్టర్ గారు. సార్ నాకు కావాల్సింది మీరు రెవెన్యూ సర్వీస్ పెట్టమని చెప్పి ఆర్డర్ వేశారు. రెవెన్యూ సర్వీస్ పెట్టండి, ఒక గ్రామం తర్వాత ఒక గ్రామం పెట్టండి. ఆ గ్రామంలో సమస్య అయిపోయేటప్పటికి రెండో గ్రామం పెట్టి ముందు గ్రామాన్ని మనం కంప్లీట్ చేసుకోవాలి. చేసి.
జిల్లాకి యాడ్ చేయడం జరిగింది. సో అందరు ప్రజలు, మండపేట కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా నా కలెక్టర్ గారి తరఫున అండ్ మా తరఫున అండ్ తూర్పుగోదావరి ప్రజలందరి తరఫున స్వాగతం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పట్టాదారు పాస్ పుస్తకాల్లో మన రాజముద్ర తో ప్రింట్ అయ్యి వచ్చిన కొత్త పాస్బుక్ల్ని పంపిణీ చేయాల్సిన ప్రక్రియ ఈ రోజు నుండి ప్రారంభించుకున్నాం. మొత్తం మండపేట కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే 35,824 పట్టాదారు పాస్బుక్లు ప్రింట్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు అందజేయడం జరిగింది. దాంట్లో మనం వెరిఫై చేసి, అంటే ఫోటో కానీ తప్పులు ఏమీ లేనివి 32,741 పాస్బుక్లు వచ్చాయి. అలానే ఫొటోస్ తప్పుపడి పేరు వల్ల తప్పు ఉన్నవి 3,083 పాస్బుక్లని పంపిణీ చేయకుండా మళ్ళీ రీప్రింటింగ్కి పంపించడం జరిగింది.
సో ఈరోజు ఈ మన నెల్లటూరు గ్రామం చూసుకుంటే మొత్తానికి 538 పాస్బుక్లు ప్రింట్ అయ్యి మనకు అందించారు. దాంట్లో వెరిఫై చేశాక 512 పాస్బుక్లు మనకు ఫోటో కానీ పేరు కానీ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉండి మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. 26 ఏదైతే డిఫెక్టివ్ ఉన్నాయో అవి మళ్ళీ కూడా రీప్రింట్ అయ్యి, రీప్రింటింగ్ అయ్యాక వచ్చాక మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. సో ఈ పట్టాదారు పాస్బుక్ దాంట్లో కూడా మీకు ఏమన్నా తప్పులు అలాంటి ఎక్స్టెంట్ వేరియేషన్ ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రీసర్వేలో కొంతమందికి అప్పుడు హడావిడిగా చేసేసి భూమి అనుభవ స్థితి ప్రకారం ఎక్కువ పెట్టేయడం జరిగింది, రికార్డ్స్ అన్ని సరిగా వెరిఫై చేయకుండా. సో అలాంటి తప్పులు కూడా ఏమైనా మీ దృష్టికి వస్తే ఆర్ మీ దగ్గర అనిపిస్తే వెంటనే మా తహసీల్దార్ని సంప్రదించండి. ఆయన ఒక రిపోర్ట్ ఆర్డీఓకి పంపించి ఆర్డీఓ నుండి జాయింట్ కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. అక్కడ నేను పరిశీలించి ఆ తప్పులు ఎటువంటివైనా కూడా వెంటనే పరిష్కారం చేస్తాను. సో ఈరోజు ఎమ్మెల్యే గారు అన్నట్టు ఈ రీసర్వేలో ఏవైతే చాలా గ్రామాల్లో జరిగిందో దాంట్లో అది ఉద్దేశం మంచిగా అయినా కూడా మనకి ఇట్లా తప్పుల వల్ల చాలా మంది రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా ఆల్రెడీ మేము తూర్పుగోదావరి జిల్లాలో వివిధ గ్రామాల నుండి వస్తున్న ఫైల్స్ని ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా మేము క్లియర్ చేసి అలాంటి సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాం. అలానే ఇప్పుడు మండపేట కాన్స్టిట్యున్సీ కూడా యాడ్ అయింది కాబట్టి ఇక్కడ నుండి వచ్చే ఫైల్స్ కానివ్వండి, వచ్చే సమస్యలు కానివ్వండి, మేము మా రెవెన్యూ సిబ్బంది అంతా కూడా పకడ్బందీగా మీకోసమే పట్టుశుద్ధితో పనిచేసి ప్రాపర్గా మీ సమస్యలన్నీ తీరుస్తాము అని నేను ఈరోజు.